బాడీ is adaptable అండి. మీరు దాన్ని ఎలా చేస్తే అలా మారుతుంది. అంటే అడాప్టబుల్ అంటే ఎంత అద్భుతమైన డిజైన్ అంటే మన బాడీ. ఇప్పుడు రోజు కాయ కష్టం చేస్తే చేతులు రాళ్ళలాగా అయిపోతాయి, మీరు చేయకపోతే కోమలంగా ఉంటాయి.
అవును. అవును.
ఎగ్జాక్ట్లీ అలాగే బాడీలో అక్కడ అవసరాన్ని బట్టి మనం రోజు ఒక కండ మీద కొంచెం లోడ్ వేస్తే అది లావ్ అయిపోతుంది.
అవును.
సో దాంట్లో అవన్నీ బేసిక్ పాయింట్స్ కూడా ఫిట్నెస్ గురించి చెప్పదలుచుకుంటే, ఒక కండ ఉంది, ఒక కండకి ఎక్సర్సైజ్ చేస్తే 6 రిపిటేషన్స్ చాలు.
హ్మ్.
6 కన్నా ఎక్కువ చేసినా ఎక్స్ట్రా బెనిఫిట్ రాదు సైన్స్ ప్రకారం.
కరెక్ట్.
6 చేయలేనంత వెయిట్ కనుక చేస్తే, అంటే 3 కేజీలు ఈజీగా చేస్తున్నాము, 4 కేజీలు వేసి 6 చేసి 3 సార్లు చేస్తే 6 వారాల్లో అది ఎంత మ్యాక్సిమం సైజ్కి వెళ్ళాలో అంతకు వెళ్తుంది. అంతకన్నా ఎక్కువ చేసినా ఉపయోగం ఉండదు.
హ్మ్. కరెక్ట్.
అట్లా అలా ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మనం చెప్పడానికే మనం అది చేసిందనమాట.
Yes sir. Sir, రీసెంట్‌గా నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య యూరిక్ యాసిడ్ అనేది చాలా పర్టిక్యులర్‌గా ఒక బాడీలో ఒక చోట డిపాజిట్ అయ్యి అక్కడ కొంచెం స్వెల్లింగ్ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ ఫ్రూట్స్ తినడం వల్ల ఎక్కువగా యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది అనేది ఒక వీడియోలో చూశాను సార్. నిజమా? అంటే ఇప్పుడొచ్చే ఈ బలవంతంగా పండించే ఈ పళ్ళ వల్ల అందులో ఉండే కొన్ని కెమికల్స్ మనకి యూరిక్ యాసిడ్ పెరగడానికి దోహదపడుతుందా అని అనేది డౌట్. మీరేమంటారు?
లేదండి, యూరిక్ యాసిడ్ అనేది, యూరిక్ యాసిడ్ పెరిగితే వచ్చే జబ్బుని గౌట్ అంటారు.
ఓహ్!
దాంట్లో జాయింట్ పెయిన్స్ వస్తాయి.
ఆ!
ఎస్పెషల్లీ కొంతమందికి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఎక్కువ మందికి మాత్రం కాళ్ళు బొటన వేల్లో వస్తుంది, దాన్ని గౌట్ అంటారు.
హుహు.
సో యూరిక్ యాసిడ్ పెరగటానికి యూజువల్గా యూరిక్ యాసిడ్కి వెజిటేరియన్కి అంత సంబంధం లేదు ఫ్రూట్స్కి. బట్ యూరిక్ యాసిడ్కి నాన్ వెజిటేరియన్కి it is a by product of protein degradation.
ఓకే. హ్మ్.
అంటే ప్రోటీన్ డైజెస్ట్ అయిన వాళ్ళకి కొంత యూరిక్ యాసిడ్ వస్తుందన్నమాట.
డైజెస్ట్ అవ్వని వాళ్ళకా? అయిన వాళ్ళకా?
డైజెస్ట్ అయిన తర్వాత బై ప్రోడక్ట్ అది.
ఓకే.
అది ఎప్పటికప్పుడు యూరిన్లో ఎక్స్క్రీట్ అయిపోతుంది. ఒక్కోసారి వాళ్ళకి ఎక్స్క్రీట్ అవ్వకపోయినా వాళ్ళకి ఎక్స్క్రీట్ అయ్యే మెకానిజం ఉన్నదానికన్నా కొంత ఎక్కువ ప్రోటీన్ తీసుకున్నా యూరిక్ యాసిడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, దానికి యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఫస్ట్ చెప్పేది నాన్ వెజిటేరియన్ తగ్గించమంటాం, ప్రోటీన్ కంటెంట్ తగ్గించమంటాం, కార్బోహైడ్రేట్స్ అవి తీసుకోవచ్చు.
రైట్.
కాబట్టి మీరు చెప్పినట్టు యూజువల్గా ఫ్రూట్స్ తింటే యూరిక్ యాసిడ్ పెరుగుతుంది అనేది ఎక్కడా లేదండి సైన్స్లో.
హ్మ్. రైట్. హ్మ్.
బట్ ప్రోటీన్ తీసుకుంటే పెరుగుతుంది అనేది it's a well known fact.
Yeah!
కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎవరైనా ఏదన్నా ఒక వీడియోని చేసి వైరల్ చేయగలుగుతారు.
అవును.
దాంట్లో నాన్ సెన్స్ ఉన్నా కానీ అది వైరల్ అవుతుంది ఒక్కోసారి.
అవును.
అంటే we will be giving wrong message అనమాట.
అది 60-70% ఉంది సార్ ఈరోజు మన సొసైటీలో. Wrong information, wrong informative programs 60-70% ఉన్నాయి. అది నమ్మి దాన్ని ఫాలో అయ్యి హెల్త్ అంతా నాశనం చేసుకున్న వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. హ్మ్.
మీరు చెప్పారు కదండి, యూట్యూబ్ ఛానల్ పెట్టి దానికి టైం డెడికేట్ చేయడానికి ఒకే ఒక కారణం, I enjoy ఎందుకంటే లక్షల మంది బెనిఫిట్ అవుతారు దాంట్లో.
అవును.
ఒక్కొక్కళ్ళని చూసి మహా అయితే 100 మందిని చూడగలుగుతాం రోజుకి. ఇది లక్షల మందికి జరగాల్సిన మెసేజ్, డెలివరీ అవ్వాల్సిన మెసేజ్ ఇంట్లోనే డెలివరీ అవుతుంది.
అవును.
ప్లస్ అథెంటిక్ లేదు.
హ్మ్.
అథెంటిక్ అనేది ఇప్పుడు జనాలు ఎంతమంది ఉన్నా అంత ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ అయినా కానీ వాళ్ళ కామన్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
అవతలోడు ఫేక్ చేస్తున్నాడా, జెన్యున్గా చెప్తున్నాడా, he's a reliable person, reliable source of information అని తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటే నాన్ సెన్స్ని ఎక్కువ వాళ్ళు ఎంకరేజ్ చేయకపోవచ్చు.
హ్మ్.
ఆ నాన్ సెన్స్ వల్ల ఎవరు పడితే వాళ్ళు నోటికొచ్చిన తమ్నేల్స్ పెట్టి నోటికొచ్చిన నాన్ సెన్స్ థింగ్స్ అంతా చెప్పి అవి బ్యాడ్ థింగ్స్ సొసైటీలోకి వెళ్తున్నాయి. అవి కూడా వెళ్లకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే మనం ఈ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసిందండి. ప్లస్ చాలామంది అంటున్నారు, ఎరా నువ్వేమన్నా కార్డియాలజిస్ట్వా, మా సబ్జెక్ట్లోకి వచ్చి నువ్వు చెప్తున్నావు అని అంటారు.
<laughs>
అది కదరా, నువ్వు చెప్పొచ్చు కదరా, నిన్ను ఎవడు ఆపాడురా?
హ్మ్.
ఇప్పుడు నేనేమన్నా హార్ట్ అటాక్ వస్తే నా దగ్గరికి రండి, నేను స్టెంట్ వేయండి అని చెప్తున్నా, నేను స్టెంట్ వేస్తా అని చెప్తున్నానా?
నో.
నేను అసలు హార్ట్ అటాక్ రాకుండా ఏం చేయాలనే జాగ్రత్త చెప్తున్నాను.
కరెక్ట్.
అది బేసిక్ ఎంబీబీఎస్ సబ్జెక్టు, లేదంటే it's a nutrition subject కూడా. ఎవరైనా పోనీ నేను చెప్పిన దాంట్లో ఒక్కటన్నా బుక్లో లేనిది ఉందా అని అన్నాను.
కరెక్ట్. <laughs>
లేదురా అన్నాను. నువ్వు కూడా చేయరా, ఇంకా మంచిది కదా, ఇంకో 10 మందికి నీ ఫ్యాన్స్ ఉంటారు, నువ్వంటే గురున్న పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి నేను చెప్తే ఎక్కకపోవచ్చు, నువ్వు చెప్తే ఎక్కొచ్చు అని.
హ్మ్. కరెక్ట్.
The problem ఏంటంటే వాళ్ళు కంటెంట్ డెలివరీలో హై ఎండ్ వర్డ్స్ వాడుతుంటారు, సైంటిఫిక్ నేమ్స్.
హ్మ్. అవును సార్.
దాంతో కామన్ జనాలకి కనెక్ట్ అవ్వకపోవచ్చు.
అర్థం కాదు. కరెక్ట్.
అందువల్ల మంచి సబ్జెక్ట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంబీబీఎస్ లెవెల్లో చెప్తే ఎలాగా?
అవును.
మనం when you are going to second class students లెవెల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి.
100%.
మనకున్న సబ్జెక్ట్ అంతా చెప్పకూడదు. మనకున్న సబ్జెక్ట్ అంతా చెప్పినా కానీ వాళ్ళ లెవెల్లోకి వెళ్ళి చెప్తే అర్థమవుతుంది.
అవును. అవును. సార్, నేను రీసెంట్‌గా ఒకటి చూసానంటే మన డైట్ తోటి టాబ్లెట్స్ వాడకుండా షుగర్‌ని, బీపీని నార్మల్ చేసేసుకోవచ్చు అనేది. మన లైఫ్ స్టైల్ గనక చేంజ్ చేసుకుంటే మార్చొచ్చు అని. బట్ కొంతమంది ఏమంటారంటే కొన్ని కొన్ని సార్లు మన లైఫ్ స్టైల్ మార్చినా, డైట్ మార్చినా, ఎక్సర్సైజ్ చేసినా, ఎన్ని రకాలుగా మార్చుకున్నా కూడా ఇవి తగ్గించే అవకాశం లేని కేసెస్ కూడా ఉన్నాయి అని. సో, దీనికి మీ సమాధానం ఏంటి?
డయాబెటీస్ అనేది యూజువల్గా డయాబెటీస్ రివర్సల్ అనేది ఇప్పుడు కాదండి, 30 ఏళ్ళ కింద కూడా ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి.
హ్మ్.
When you decrease the carbohydrate, మన బాడీ ఏమీ షుగర్ ఫ్యాక్టరీ కాదు, ఆటోమేటిక్గా షుగర్ని గ్లూకోజ్ని తయారు చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
కేవలం బయట నుంచి తీసుకుంటే మాత్రమే బాడీలోకి గ్లూకోజ్ అనేది వస్తుంది.
హ్మ్.
బయట నుంచి ఎప్పుడైతే గ్లూకోజ్ కట్ చేస్తామో ఆటోమేటిక్గా 500 షుగర్ అన్నా 1 డే 2 డేస్లో 100కి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
It is not a new fact to be discovered.
హ్మ్.
కాకపోతే ఈ మధ్య కాలంలో దీన్ని కానీ ఎక్కువ హైలైట్ చేయాల్సినంత చేయలేదు. చేయకపోవటం వల్ల దాన్ని ఇప్పుడు ఎరిక్ బర్గ్ అని కానీ తర్వాత రకరకాల వెస్ట్రన్ డాక్టర్స్ చాలామంది, ఇప్పుడు జోసెఫ్ ఫంగ్ గారు కానీ చాలామంది చేశారు.
హ్మ్.
దాన్ని మన రాష్ట్రంలో కూడా కొంతమంది తీసుకుని వీరమాచినేని గారు కానీ దాన్ని కొంచెం నాటు పద్ధతిలో చెప్పి దాన్ని జనాల్లోకి తీసుకెళ్లారు. అది ఒక విధంగా మంచిదే, దాన్ని నేనేం తప్పు పట్టట్లా.
Sir.
So but it's a well known fact. కానీ జనాలకి ఇప్పుడు 10 ఏళ్ల కింద, 20 ఏళ్ల కింద ఇట్లా యూట్యూబ్ ఉందా?
లేదు.
లేదు. సో ఎంతమందికి తీసుకెళ్ళగలిగే ఇది లేదు. ఇప్పుడు జెన్యున్ ఫ్యాక్ట్స్ని మనం తొందరగా చెప్పగలం. సో డయాబెటీస్ is a మనం డైట్తో రివర్స్ చేసుకునే అవకాశం చాలా ఉందండి. కానీ మనం కొంచెం జాగ్రత్తగా ఉండి, నేను నా అభ్యర్థన ఒకటే, షుగర్ పేషెంట్స్ అందరికీ ఏ టెస్ట్ చేయొద్దు, 3 నెలలకు ఒక్కసారి HbA1c చేయండి. If it is less than 7 మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకోపోయినా ఏం పర్వాలేదు.
Right.
If it is 8 okay, నేను డైట్ మార్చగలుగుతానంటే మార్చండి. కానీ ఇప్పుడున్న సొసైటీలో అన్నీ ఒక్కోసారి వీలు అవ్వదు. వాళ్ళకున్న స్ట్రెస్కి, వాళ్ళకున్న చేయాల్సిన పనులకి, డ్యూటీలకి, వాళ్ళ ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్కి ఒక్కోసారి చేయలేకపోయినప్పుడు షుగర్ అన్కంట్రోల్ అవుతున్నప్పుడు నేను అనేది ఏంటంటే I'm respecting other specialities.